Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ ప్రభు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ఈ అపోస్తుల కార్యములు గ్రంథము ద్వారా ప్రభు మనతో ప్రతి ఉదయకాలం ఆయన మాట్లాడుతూ ఉన్నారు. వారు జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితుల్లో కూడా వారు ఎలాగూ స్పందించారు, వారు ఎలాగూ వాటి నుండి వారు విడుదల పొందారో అనేక విషయాలు, వారు దీవించబడ్డానికి గల కారణాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మరొక మాటను మనము ధ్యానము చేద్దాం. వాక్యము తెలియచేసినట్లు భూదిగంతాల వరకును వారు దేవుని సువార్తను ప్రకటించారు. సర్వలోకమునకును సర్వ సృష్టికిని సువార్తను ప్రకటించండి అని ప్రభు తెలియచేశారు, ఆజ్ఞ ఇచ్చారు. మనందరము కూడా సువార్త ప్రకటించవలసిన భారము మన మీద ఉన్నది. ఎందుకు అనంటే సువార్త శక్తి కలిగింది. సువార్త మానవ జీవితాలను ప్రభావితం చేయగలిగింది. సువార్త మనిషికున్నటువంటి బంధకాలన్నిటి నుండి విడిపించగలిగింది సువార్త. సువార్త మేలు చేసేదే గాని మనకు కీడు చేసేది కాదు. దేవుని సువార్త విని ఎంతో మంది వారి జీవితాల్లో దీర్ఘకాలమైన రోగముల నుండి, దీర్ఘకాలమైన వ్యసనముల నుండి, భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి వారు విడిపించబడి, విమోచింపబడి, వారు స్వస్థపరచబడి, వారు దేవునికి సాక్షులుగా జీవించారు. ఈ సువార్తను వారు ప్రకటించారు. మనందరము కూడా సమస్త జనులను ఆయనకు శిష్యులుగా చేయాలని సంఘానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చారు. మరి ఉదయకాలము మనందరము కూడా సువార్తను ప్రకటిస్తున్నామా? అది దైవజనుడి పనే, మాకు సంబంధం లేదు అనుకుంటున్నామా? బైబిల్ బోధిస్తుంది, మనందరికీ ఇవ్వబడినటువంటి ఆజ్ఞ ఇది. మనందరము దేవుని సువార్తను ప్రకటించాలి. సువార్తను ప్రకటిస్తే అందరూ మనల్ని మెచ్చుకోరు. సువార్తను ప్రకటించిన అపోస్తులు హింసించబడ్డారు, హింస కలిగింది. వారి జీవితాల్లో ఎన్నో ప్రతికూలతలను వారు ఎదుర్కొన్నారు, అనేకమైన శ్రమలను అనుభవించారు. అయినా కూడా వారు ధైర్యంగా సువార్తను ప్రకటించారు. ప్రతికూలతలు మన జీవితంలో వస్తున్నప్పుడు మనము వాటన్నిటినీ జయించాలి అని అంటే, వాటన్నిటి నుండి మనము విమోచింపబడాలి అని అంటే మనము ఖచ్చితంగా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలి. ఎప్పుడైతే మనము అనుభవంలోనికి వస్తామో దేవుడు తన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. దేవుడు ప్రతికూలతల మధ్యలోనే మనం నిలబడితే ఆయన అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ప్రతికూలతలు వస్తున్నాయని భయపడడమో, ప్రతికూలతలు వస్తున్నాయని కృంగిపోవడమో కాదు, గాని మనందరము కూడా ఈ సువార్తను ప్రకటించాలి. అపోస్తులైన పౌలు అంటాడు, సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అన్నాడు. మరి మనం సువార్తను ప్రకటిస్తున్నామా? సువార్త సభలను గూర్చి చాలా మంది చులకనగా మాట్లాడేవారున్నా. ఇంత ధనాన్ని వెచ్చించి ఇంత ఎందుకు చేయాలి చాలా మంది మాట్లాడేవారున్నారు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, సువార్త సభల ద్వారా మనమేదో మేలు పొందుతామని కాదు, మనకేదో మేలు కలుగుతుందని కాదు. ఆ సువార్త సభల ద్వారా దేవునిని ఎరగని ప్రజలు, దేవునిని తెలుసుకొని ప్రజలు, లేక దేవుని ఎరిగి పడిపోయి పతన స్థితిలో ఉన్నవారు పునరుద్ధరించబడి దేవుని కొరకు బలమైన సాక్షులుగా వారు జీవించగలిగినట్లు మనందరము కూడా దేవుని సువార్తను ప్రకటించాలి. సువార్త ప్రకటించబడిన తర్వాతే అంతం వస్తుందని ప్రభు చెప్ప. ఇంకా చాలా మంది ఈ సువార్తను ఎరగని వారున్న వారందరికీ కూడా మనము సువార్తను ప్రకటించినప్పుడు నిందలే రావచ్చు, అవమానాలే రావచ్చు, లేక నానుకున్న వారే మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చు. అయినా కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు అనంటే ప్రభువే మనతో ఉన్నారు, ఆయన ఆత్మ మనలో ఉంది, దేవుని సహాయం మనకుంది. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అపోస్తులైన పౌలు అంటాడు, అన్ని బంధించబడ్డాయి గాని వాక్యము బంధించబడ్డము నేను చూడలేదంటాడు. కనుక వాక్యాన్ని ఎవరు బంధించలేరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాను రాను పరిస్థితులు ఇప్పటికే ఎంతో ప్రతికూలంగా మారిపోతున్నాయి, ఇబ్బందికరంగా మారిపోయినాయి. ఈరోజు ప్రభువు నమ్ముకున్న కారణము చేత ఎన్నో భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. అయినా కూడా మనము భయపడవలసిన అవసరం లేదు.
మనము ధైర్యముగా దేవుని సువార్తను ప్రకటిద్దాం. అనేక మందిని ప్రభు కొరకు సంపాదిద్దాం. ప్రభు రాజ్యము కొరకు ప్రయాసపడదాం. ఈరోజు ఎంతో మంది సువార్త చేత పట్టబడి భూమిని తలకిందులు చేస్తూ ఉన్నారు. ఆ రోజే కాదు, ఈ రోజు కూడా దేవుడు చేయబోతున్నాడు. అలాగ జరుగునట్లు మనందరము కూడా సువార్త కొరకు ప్రయాసపడదాం. అపోస్తులందరూ అనేక మంది ఈ సువార్తను ఖండాలు దేశాలు దాటి వారు ప్రకటించారు. ఈరోజు ఆ ఫలాలే మనం అనుభవిస్తున్నాం. వారందరిని బట్టి ప్రభువుకి నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతో మంది నిస్వార్థంగా సువార్తను ప్రకటించేవారు ఉన్నారు. వారిని బట్టి కూడా ప్రభువుని స్తుతిస్తున్నాను. ఇంకా ఈ కడవర దినాలలో అనేక మందిని దేవుడు తన ఆత్మ చేత రేపి ప్రేరేపించి దేవుడు వాడుకోవాలని ఇప్పటికే వాడబడుతున్న సువార్థికులందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ కడవర దినాల్లో మమ్మల్ని అందరినీ కూడా మీరు వాడుకోండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి ఉదయము మీరు మాతో మాట్లాడుతున్నందుకే వందనాలు. మీ మాట మమ్మల్ని బ్రతికించేది, మీ మాట మమ్మల్ని ప్రోత్సహించేది, మీ మాట మమ్మల్ని బలపరిచేది. ఈ మాటల చేత మమ్మల్ని మీరు పురుకొల్పుతున్నందుకే వందనాలు. ఈ కడవరి దినాలలో మీ రాజ్య సువార్త కొరకు మేమందరము ప్రయాసపడగలిగినట్లు అట్టి భారమును మాకందరికీ దయచేయమని, ఈ ఉదయకాలము ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ దీవించమని, ప్రతికూలతల మధ్యలో వెనుదిరిగిపోకున్నట్లు, కృంగిపోకున్నట్లు మీరే మీ యొక్క ఆత్మ చేత ధైర్యపరిచి బలపరిచి మీ ఉన్నతమైన కార్యాలు జరిగించుకుని మీరే మహిమ పొందమని, ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారందరినీ దీవించమని, ప్రార్థన అవసరం కోరిన బిడ్డల మీ అద్భుతమైన కార్యాలు జరిగించి మీ నిత్యత్వము చేరువారు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.